8వ రాష్ట్రీయ పోషణ మాస కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే మాజీ marketing committee chairman Jayachandra Naidu, Muniraja Naidu అధ్యక్షత నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహించబడే 8వ రాష్ట్రీయ పోషణ మాసం కార్యక్రమాన్ని శ్రీకాళహస్తిలోని ఐసీడీఎస్ కార్యాలయంలో సిడిపిఓ శాంతిదుర్గ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా అంగన్వాడీ సిబ్బంది ఏర్పాటు చేసిన పౌష్టికాహారాల స్టాల్స్ను పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ అంగన్వాడీ సిబ్బంది చిన్నారి పిల్లలకు, గర్భిణులకు, అలాగే బాలింతలకు చేస్తున్న సేవలను కొనియాడారు. గర్భిణులు పోషకాహారం తీసుకోవాలని, జాగ్రత్తలను అంగన్వాడీ సిబ్బంది ప్రతి తల్లులకు సూచించాలన్నారు. ప్రతి దళితవాడలో అంగన్వాడీ సిబ్బంది పర్యటించి అక్కడ ఉన్న తల్లులకు పోషకాహారాల యొక్క ప్రయోజనాలను తెలిపే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని కోరారు. అంగన్వాడీ సెక్టార్ పరిధిలోని తల్లులకు పోషకాహార లోపాలను ఏ విధంగా సరిదిద్దుకోవాలో క్షుణ్ణంగా వివరించాలని అంగన్వాడీ కార్యకర్తలను కోరారు. అలాగే ఆహారం తీసుకునేటప్పుడు ఆహారంలో ప్రోటీన్లు, మినరల్స్, విటమిన్స్ కలిగిన ఆహారం తీసుకోవాలని తల్లులకు వివరించి చిన్నపిల్లల తల్లులకు, గర్భవతులకు అవగాహన కల్పించాలని తెలిపారు. కేంద్ర సహకారంతో నేడు రాష్ట్రం ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతోందని, ఇందుకు నిదర్శనంగా నేడు అమరావతి రూపకల్పన త్వరగా రూపుదిద్దుకుంటోందని తెలియజేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు జీతాల పెంపుదల విషయాన్ని తాను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి అంగన్వాడీ సిబ్బందికి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో తొట్టంబేడు మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ జయచంద్ర నాయుడు, చెంచయ్య నాయుడు, పట్టణాధ్యక్షుడు విజయ్ కుమార్ నాయుడు, కంటా రమేష్, నెమళ్ల బుజ్జి, గోపీనాథ్, పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
రియల్లీ ఇంప్రెస్డ్. ఎంత బాగా చేసి పెట్టారంటే మా తల్లులు అక్కడ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, వాళ్ళందరూ కావచ్చు, చక్కగా ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు వాళ్ళ వాళ్ళ మండల స్థాయిలో. దాంట్లో సూపర్ 6 కూడా ఒకటి బాగా ఆవిడ బ్రహ్మాండంగా ఆవిడ చేసి అన్ని మిల్లెట్స్ తో అందరితో సూపర్ 6 పూలతో చేసి ఇచ్చింది. చాలా thanks అండి, బ్రహ్మాండంగా అదే కొట్టమేడి నుంచి చేశారు, చాలా చక్కగా చేశారు. ఆ బసవేపాలెం నుంచి చేశారు. నిజంగా thank you మా. సో ఇవన్నీతో పాటు నాకున్న నాలెడ్జ్ ప్రకారం స్టెమ్ సెల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మ ఈ కాలంలో. స్టెమ్ సెల్స్ అంటే చాలా మంది తల్లులు తెలియదు. బిడ్డ పుట్టిన తర్వాత పేగు కట్ చేసినప్పుడు ఆ పేగుని స్టోర్ చేస్తారు. ఈ పేగు దేనికి ఉపయోగపడుతుందంటే, ఒక మన భర్త కావచ్చు, నీకు కావచ్చు, మన సొంత బ్లడ్ ఏవైతే ఉందో ఆ డిఎన్ఏ కింద వస్తుందో, మీ తాతలు కావచ్చు, మీ అమ్మమ్మలు కావచ్చు, మీ అమ్మ కావచ్చు, మీ నాన్నలకు కావచ్చు, వీళ్ళందరి క్యాన్సర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, XYZ problems, serious problems ఉన్నాయనుకోండి, చనిపోతున్నారు. ఈ స్టెమ్ సెల్స్ తీసుకొని ఆ పేగులో ఉన్న సెల్ తీసి ఇంజెక్ట్ చేసి తద్వారా వాళ్ళని ఆ క్యాన్సర్ని చంపే శక్తి దాంట్లో ఉంటుంది. చాలా మంది తెలియదు. కాబట్టి నేను కూడా నా బిడ్డ పుట్టినప్పుడు నేను స్టెమ్ సెల్స్ తీసుకున్నాను. అంటే నాకు తెలిసి ఒక్కసారిగా కొని రేపు పొద్దున ఎలాంటి ఇబ్బందులున్నా క్యూర్ చేసే అవసరం ఆ స్టెమ్ సెల్స్ లో ఉంది. దయచేసి ఈ దీని మీద కూడా మనం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది తల్లి. ఎందుకంటే అవన్నీ స్టోర్ చేసుకుంటే మనకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని నేను తెలియజేసుకుంటానమ్మా. మనం చేసే ఎలక్షన్స్ ముందర అన్ని గ్రామాలు తిరిగాను. గ్రామాలు తిరిగినప్పుడు అంగన్వాడీ స్కూల్లో బర్రెలు కట్టేస్తాడు. అంగన్వాడీ స్కూల్లో లోపల ఆ గలీజ్ కార్యక్రమాలన్నీ, మందు బాటలు అని ఇవి అవి ఉండాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే మేము కూడా కొన్ని కొన్ని సిగ్గుదులు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుడు పనులకి నిజంగానే ప్రభుత్వం చిందరవిందర అయిపోయింది. కానీ ఇంత కష్టాల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మోడీ గారితో మంచి సాన్నిహిత్యం పెట్టుకొని అక్కడి నుంచి ఫండ్స్ తేవడం, ఇక్కడ ఉన్న దాంట్లో ఫండ్స్ తీసుకురావడం, దాని తర్వాత ఏవైతే తల్లికి వందనం కావచ్చు, అలానే మీకు ఫ్రీ బస్ కావచ్చు, దాని తర్వాత పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్ని వందల కోట్లు వేల కోట్లు అవుతున్నాయో ఒకసారి మీరు ఆలోచించాలి. ఆ వయసులో 7-10 వయసులో ఇంత కష్టపడుతూ మనల్ని అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలని ఒక సంకల్పం. మనకు ఒక క్యాపిటల్ లేదు, క్యాపిటల్ కావాలని సంకల్పం. వచ్చే రోజుల్లో కాళహస్తిలో మీరందరూ కూడా నెక్స్ట్ 4 years అంటే వచ్చే ఎలక్షన్స్ లోపల ఏందబ్బా ఆ కాళహస్తి ఎట్టుంది, ఈరోజు కాళహస్తి ఎట్టుంది, బ్రహ్మాండం చేశాడు రైట్ సుధీర్ రెడ్డి అని చెప్పి తప్పకుండా మీరు అప్రిషియేట్ చేస్తారు. భవిష్యత్తు మీ అందరికి ఉండేట్టు చేస్తా ఉండి అవసరమైతే మీరు మొన్న కూడా చెప్పకూడదు అందరికి, అసెంబ్లీలో కూడా కొట్టాడే ఒకటి రెండు ఇష్యూలో మీకు తెలిసి ఉంటుంది. ఎవరు అడగలే, 175 మంది అడగలే. నేను అడిగాను, అయ్యా డబ్బులు రాలేదయ్యా తప్పకుండా చేయండి అంటే పెద్ద మనసు పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జియో వచ్చినారు. ఎల్లుండికి మరి గోకులం స్టేట్స్ డబ్బులన్నీ పడబోతున్నాయి. ఆనందంగా చెప్తారు. ఎందుకంటే ఒక సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయనకి కింద విషయాలు కొన్ని కొన్ని చెప్పరు, తెలియదు. ఎందుకంటే ఆయన అనుకుంటారు అబ్బా అందరూ హ్యాపీగా ఇచ్చేశారు. గ్రీన్ అంబాసిడర్ గురించి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఈరోజు గర్వంగా చెప్తున్నా, 14 నెలల నుంచి రాని డబ్బులు ఈ రోజు మధ్యాహ్నానికి మొత్తం 14 నెలలు మొత్తం డబ్బులన్నీ ఇచ్చేస్తారు. పక్కన ఆడుకునే ప్లే గ్రౌండ్ ఉండాలా, అమ్మ మా తల్లులకి తప్పకుండా రెస్ట్ రూమ్, బాత్రూమ్స్ ఏవైతే ఉన్నాయో నీట్గా ఉండాలా, కిచెన్ ఉండాలా, ఇవన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్టు నేను చెప్తాను. నా శక్తికి మించి చేస్తాను. తప్పకుండా ఇక్కడ ఉన్న సిఎస్ఆర్ ఫండ్స్ కూడా వాడుకొని ఎన్నో అంగన్వాడీ స్కూల్స్ కట్టిస్తాను. సో తప్పకుండా ఇవన్నీ చేస్తానని చెప్తుంటూ పిల్లలకి ఆ ఫస్ట్ ఆ 1000 రోజులు అనేది చాలా ఇంపార్టెంట్ తల్లి. మీరు కూడా ఇంటేక్ అంటే మీరు మీకు తినేటప్పుడు కూడా, మీరు పాలు ఇచ్చేటప్పుడు తినేటప్పుడు ఆ ఏమేమి ఆహారాలు తీసుకోవాలనేది ఇంపార్టెంట్. పిల్లోడికి ఏమేమి పాపకు కావచ్చు ఏమేమి ఆహారం అయ్యేది, ఎందుకంటే మీ ద్వారా ఆ పాలు ద్వారా వాళ్ళు పెరుగుతారు కాబట్టి ఏమేమి ఆహారాలు తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని తెలియజేసుకుంటున్నాను. అట్నే ఈ పిల్లలకి ఈ ఫస్ట్ 1000 రోజుల్లో ఎలా పెంచాలి, ఎలా చేయాలి అనేది కూడా ఒక కాన్సెప్ట్ సెంటర్స్ అనేది అన్ని కూడా అరేంజ్ చేస్తా ఉన్నాం. తప్పకుండా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు కూడా అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని ఇప్పుడు ఎవరు ప్రొఫెషనల్స్ కాదు, నాకు అన్నీ తెలుసుంటే నాకన్నా మూర్ఖుడు ఇంకో ఉండడు. కాబట్టి మీరు కూడా ఎప్పుడు కొత్తగా నేర్చుకుంటా ఉండాలి. మా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు, అన్నీ తెలిసినాడు వాడు వేస్ట్ అని చెప్పి. కాబట్టి మనం ఎప్పుడు కూడా అప్డేట్ అవుతా ఉండాలా. ఇప్పుడు ఐఫోన్ ఉంటుంది అందరి దగ్గర, ఇంకా నేను ఐఫోన్ 1 వాడతా అంటాను సార్, ఐఫోన్ 17 వస్తే. కాబట్టి మనం కూడా అన్నిటి విషయాలు అప్డేట్ అవుతూ ఉండాలి. నేను